Welcome to Easy Movie Chance. నేను మీ ప్రియా. అందరికీ నమస్కారం. ఈరోజు టాలీవుడ్ రౌండ్ అప్లో లాస్ ఏంజిల్స్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ గురించి మాట్లాడుకుందాం. లాస్ ఏంజిల్స్లో కార్చిచ్చు, మంటల్లో బూడిదైన హాలీవుడ్ తారల ఆస్తులు, కోట్ల నష్టం. హాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఇక్కడే ఉండటంతో పలు చిత్రాల షూటింగ్స్ వాయిదా పడ్డాయి. చాలామంది హాలీవుడ్ తారల బంగ్లాలు కాలి బూడిదయ్యాయి. మంగళవారం నాడు చెలరేగిన అగ్ని ప్రమాదానికి ఇప్పటివరకు 3 రోజుల్లో 28,000 ఎకరాలు దెబ్బతిన్నాయి. దాదాపు 1900 భవనాలు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. 28,000 ఇళ్లు దెబ్బతిన్నాయి. హెలికాప్టర్లు, విమానాలతో కాలిఫోర్నియాలో మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే అమెరికాలోని కాలిఫోర్నియాలో గల లాస్ ఏంజలీస్ నగరాన్ని కార్చిచ్చు చుట్టుముట్టింది. అనేక అడవుల్లో వ్యాపించిన మంటలు నివాస ప్రాంతాలను ఆక్రమించుకుంటున్నాయి. ఈ మంటలు హాలీవుడ్ హిల్స్కు చేరాయి. ప్రపంచంలోని అనేక పెద్ద ప్రొడక్షన్ హౌస్ల స్టూడియోలు ఈ కొండలపై ఉన్నాయి. చాలామంది హాలీవుడ్ తారలకు కూడా ఈ స్థలంలో ఇళ్లు ఉన్నాయి. కార్చిచ్చు కారణంగా దాదాపు 60 బిలియన్ల, సుమారు 5 లక్షల కోట్లు రూపాయలు ఆస్తి నష్టం జరిగినట్లు సమాచారం. ఈ ప్రమాదంలో 10 మంది చనిపోయినట్టుగా తెలిసింది. లక్ష మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. హాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఇక్కడే ఉండటంతో పలు చిత్రాల షూటింగ్స్ వాయిదా పడ్డాయి. చాలామంది హాలీవుడ్ తారల బంగ్లాలు కాలి బూడిదయ్యాయి. Paris Hilton, Steven Spielberg, Mandy Moore, Ashton కుచర్తో సహా పలువురు హాలీవుడ్ స్టార్ల ఆస్తులకు నిప్పంటుకున్నట్టుగా సమాచారం. అగ్ని ప్రమాదం తర్వాత చాలామంది సెలబ్రిటీలు తమ ఇళ్లను ఖాళీ చేయవలసి వచ్చింది. ఇదొక్కటే కాదు, బ్రెట్టన్వుడ్ ప్రాంతంలో నిర్మించిన ఉపాధ్యక్షుడు కమలా హారిస్ ఇంటిని కూడా ఖాళీ చేయాలని ఆదేశాలు వచ్చాయి. ఇదిలా ఉంటే కార్చిచ్చు సమాచారంతో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తన ఇటలీ పర్యటనను రద్దు చేసుకుని సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. మంగళవారం నాడు చెలరేగిన అగ్ని ప్రమాదానికి ఇప్పటివరకు 3 రోజుల్లో 28,000 ఎకరాలు దెబ్బతిన్నాయి. దాదాపు 1900 భవనాలు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. మీలో చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి కింద బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.